సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అరవై ఎకరాలు ఒకటే బిట్టు, అరవై ఎకరాలు ఒకటే బిట్టు డెవలప్మెంట్కి ఇస్తారు ఈ ల్యాండ్. అరవై ఎకరాలు ఈ ల్యాండ్ డెవలప్మెంట్కి ఇస్తారు. హండ్రెడ్ పక్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా కమర్షియల్ ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ చుట్టూ ఈ ల్యాండ్ చుట్టూ ఐదు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు ఇలా వెంచర్లు వేశారు. వెంచర్లు వేసిన వ్యక్తులు కూడా పెద్ద పెద్ద కంపెనీ వ్యక్తులు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ అరవై ఎకరాలు డెవలప్మెంట్ ల్యాండ్ సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. డెవలపర్కి ఎంత, ల్యాండ్ ఓనర్కి ఎంత, టోటల్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఎక్కడ డెవలప్మెంట్ కావాలన్నా, ఎన్ని ఎకరాలు కావాలన్నా, కమర్షియల్ ల్యాండ్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. సుబ్రహ్మణ్యం గారు, నాకు ఈ జిల్లాలో ఇన్ని ఎకరాలు కావాలి, ఈ స్టేట్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఏ స్టేట్లో ఎన్ని ఎకరాలు కావాలో డెవలప్మెంట్కి నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ డెవలప్మెంట్ కావాలంటే ఈ ల్యాండ్ ఇప్పిస్తా. ఈ ల్యాండ్ అయితే అరవై ఎకరాలు, ఈ ల్యాండ్ ఇప్పిస్తా. లేదు ఈ ల్యాండు కాకుండా మన మూడు రాష్ట్రాల్లో ఏ ఏరియాలో కావాలో మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ మొబైల్కి మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు నాకు ఈ ల్యాండ్ ఏపీ, తెలంగాణ, కర్ణాటక మనం మన మూడు రాష్ట్రాల్లో నేను నోట్ అప్లోడ్ చేస్తుంటా కాబట్టి మన ఛానల్లో మీకు ఆటోమేటిక్గా మీ మొబైల్ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ అరవై ఎకరాలు డెవలప్మెంట్ ఇంట్రెస్ట్ ఉంటే, మీకు డెవలప్మెంట్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్కి మెసేజ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ మన ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్న ఆ ప్రాపర్టీస్ ఏదైనా కానీ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe subscribe.
సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే.
సార్ అది ల్యాండ్ వీడియో నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు డెవలప్మెంట్ కొరకని.
అవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
టోటల్ అది అరవై ఎకరాలు సార్.
టోటల్ మొత్తం అరవై ఎకరాలు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఈ అరవై ఎకరాలు మొత్తం డెవలప్మెంట్కి ఇస్తారా?
ఆ, అంటే అందులో ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఏమో అవుట్ రేటు.
ఇరవై ఐదు ఎకరాలు out rate.
Out rate sir. Thirty five acres ఏమో డెవలప్మెంట్.
ఓకే, ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాలు డెవలప్మెంట్కి ఇస్తారు, ఇరవై ఐదు ఎకరాలు
Twenty five acre out rate. Twenty five acres out rate.
Out రేట్కి ఇస్తారు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి సార్, అంటే ఇప్పుడు డెవలప్మెంట్ తీసుకున్న వాళ్ళు అవుట్ రేట్ తీసుకోవాలా, కొనాలా మళ్ళీ అది?
అవును సార్.
హలో, ఇప్పుడు నేనేమంటున్నానంటే సార్, నేనే డెవలప్మెంట్ తీసుకుంటానండి.
ఆ, సార్. ఆ, అవును సార్.
డెవలప్మెంట్ తీసుకున్న తర్వాత ఆ ఇరవై ఐదు ఎకరాలు నేను నేను కొనాలా మళ్ళీ దాన్ని అంటున్నాను.
ఆ, అంటే సార్ ఇప్పుడు అది ఇరవై ఐదు ఎకరాలు ఎందుకు అట్లానంటే మొత్తం టోటల్ అరవై ఎకరాలల్లా ఇరవై ముప్పై ఐదు ఎకరాలేమో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఓకే.
ఇరవై ఐదు ఎకరాలు అగ్రిమెంట్ ఉన్నది.
ఆహా, అగ్రిమెంట్ మీద ఉంది, ఓకే.
ఆ అగ్రిమెంట్ మీద ఉన్న దానికి అక్కడ అమౌంట్ ఇవ్వాలి కాబట్టి దానికి అవుట్ రేట్ ఇచ్చేసి ఆ అమౌంట్ ఇస్తే అది మొత్తం టోటల్ అరవై ఎకరాలు డెవలప్ చేయొచ్చు ఇక మనం.
ఆహా, అచ్చా అచ్చా, అట్లా అంటారా?
ఉమ్.
అర్థమైంది అర్థమైందిలే. సో ఇరవై ఐదు ఎకరాల అయితే కొనుక్కోవాలి, అంటే వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ మీద ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి
అర్థమైంది. ఇప్పుడు ఇరవై ఐదు ఎకరాలు ఏంటంటే వాళ్ళు అగ్రిమెంట్ పెట్టుకున్నారు కాబట్టి ఇరవై ఐదు ఎకరాలు మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి.
కొనుక్కుంటే ఏంటంటే అప్పుడు ఇది ముప్పై ఐదు ప్లస్ అది ఇరవై ఐదు అరవై ఎకరాలు మన అండర్లో ఉంటుంది, దాన్ని డెవలప్మెంట్ చేయొచ్చు.
ఈ ముప్పై ఐదు ఎకరాలు ఏంటంటే వీళ్ళ వీళ్ళ పేరుతో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి దీన్ని డెవలప్మెంట్కి ఇస్తారు.
ఆ ఇస్తారు, అది కూడా డెవలప్ చేయొచ్చు అప్పుడు ఇక అది ఇది కలిపి.
అర్థమైందా? సరే, ఒకవేళ ఇప్పుడు ఉదాహరణకి నేనే తీసుకుంటానండి, వినండి పూర్తిగా వినండి, ఓకేనా?
ఉమ్. సార్. ఆ, సార్.
ఇప్పుడు నేనే తీసుకుంటాను, నాకు ఆ ఇరవై ఐదు ఎకరాలు నేను కొనలేనండి.
ఉమ్. ఉమ్.
ఈ ము ఈ ముప్పై ఐదు ఎకరాలు నేను డెవలప్మెంట్కి నాకు కావాలంటే ఆ ముప్పై ఐదు ఎకరాల వరకు నాకు డెవలప్మెంట్కి ఇస్తారా?
ఆ, లేదు సార్, మొత్తం కలిపే ఇస్తారు అది.
ఆహా, మొత్తం కలిపే ఇస్తారు.
ఎందుకనంటే ఎందుకనంటే ఇప్పుడు అది ముప్పై ఇరవై ఐదు ఎకరాలు అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఆ దానికి కొంత అమౌంట్ ఇచ్చి ఉన్నారు వీళ్ళు ఆల్రెడీగా.
ఎట్లా మళ్ళీ మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు అది అగ్రిమెంట్ ఉందంటే వాళ్ళకి వాళ్ళకి పైసలు ఇచ్చేసారు వీళ్ళు, వీళ్ళ అండర్నే ఉంది అది.
దే దేనికి ఇరవై ఐదు ఎకరాలకా?
ఇరవై ఐదు ఎకరాలకు అగ్రిమెంట్ ఉంది కదా సార్ వాళ్ళకు.
అగ్రిమెంట్ ఉంది, అవును.
ఇప్పుడు దీనిలో ఎందుకంటే అది అవుటెడ్ కొనడం వల్ల ఏమంటే వీళ్ళ అండర్లోకి వస్తే ఇప్పుడు దాని నుంచి కూడా బెనిఫిట్ అవుతుంది కాబట్టి అది మొత్తం కలిపి ఇవ్వాలని అనుకుంటారు సార్ వీళ్ళు.
అచ్చా అచ్చా, టోటల్గా ఇస్తే ఇరవై ఇరవై ఐదు ఎకరాలు కొనాలి, ముప్పై ఐదు ఎకరాల మటుకు డెవలప్మెంట్కి ఇస్తారు.
ఆ ఆ, లేదంటే ఆ మొత్తానికి అవుట్ రేట్ అంటే అవుట్ రేట్ కూడా తీసుకోవచ్చు,
ఆహా, అచ్చా. లేదు లేదు ఈ ముప్పై ఐదు ఎకరాలు ఆ ఇరవై ఐదు ఎకరాలు ఈ అరవై ఎకరాలు మొత్తం కొంటానన్నా అట్లయినా ఒకటే, అంతేనా?
అట్లా కూడా కొనవచ్చు. ఉమ్.
ఓకే, వెరీ గుడ్, మీరు చెప్పింది బాగుంది. ఇప్పుడు నెంబర్ వన్, ఇప్పుడు సరే నేను ఉదాహరణకి నేను డెవలప్మెంట్ తీసుకుంటానండి, నేను డెవలప్మెంట్ తీసుకుంటా.
అవును సార్. సార్ సార్ ఆ, అవును సార్.
అప్పుడు ఎంతకైతే నేను ఎట్లా బిల్డర్కి ల్యాండ్ ఓనర్కి ఎంత, మాకెంత?
అయితే డెవలప్మెంట్ తీసుకుంటే ఇప్పుడు ఎవరైతే ఓనర్స్ ఉంటారో సిక్స్టీ పర్సెంట్ సార్ వాళ్ళకు.
అదే సార్, ఇప్పుడు నేను ఓనర్నండి, ఉదాహరణకి నేను ఓనర్ని, నేను తీసుకుంటా, నాకెంత వాళ్ళకెంత?
ఆ, అవును అవును. ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు తీసుకునే వాళ్ళు డెవలపర్ కింద వస్తుంది, అమ్మిన వాళ్ళు ఏమో ఓనర్.
నేను డెవలపర్ని, అవును.
అయితే ఓనర్కి ఏమో సిక్స్టీ పర్సెంట్, డెవలపర్కి ఏమో ఫార్టీ పర్సెంట్ సార్.
ఆహా, అచ్చా అచ్చా, నాకైతే ఫార్టీ పర్సెంట్, ల్యాండ్ ఓనర్కు చెలుపు sixty percent.
ఫార్టీ sixty percent sir.
Okay, అది ఎట్లా అది అది ఎట్లా డీల్ చేయాలి దాన్ని?
ఎట్లా చేయాలి డీల్ చేయాలంటే ఇప్పుడు దానికి సపోజ్ ఇప్పుడు మనకు అవుట్ రేట్ విషయంలో వచ్చేసి మూడు కోట్ల ముప్పై లక్షలు ఫర్ ఎకర్ అంటారు సార్. అంటే ఇరవై ఐదు ఇంటూ మూడు కోట్ల ముప్పై లక్షలు అంటే ఎనభై చిల్లర అవుతుంది సార్. ఎనభై ఎనభై రెండు సమ్ ఎనభై మూడు అవుతుంది సార్. ఎనభై మూడు అయినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటారు అంటే ఫస్ట్ ఇరవై ట్వంటీ సిఆర్ ఇవ్వమంటారు ఫస్ట్ మంత్లో, ఈ మంత్లో. ఓకే అయితే అడ్వాన్స్ ట్వంటీ సిఆర్ ఇవ్వాలి ఇప్పుడు.
ట్వంటీ సిఆర్.
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ అయినాక మళ్ళీ ట్వంటీ సిఆర్ ఇవ్వాలి. మళ్ళీ ట్వంటీ సిఆర్ తర్వాత మూడో పేమెంట్ త్రీ మంత్స్ తర్వాత అంటే నైంటీ డేస్ తర్వాత మళ్ళీ ట్వంటీ సిఆర్ ఇవ్వాలి. మళ్ళా అక్కడ నుంచి మళ్ళీ థర్డ్ అయినాక ఫోర్త్ పేమెంట్ మళ్ళీ ఫోర్ త్రీ మంత్కి మళ్ళీ ఒక మిగతాది రిమైనింగ్.
ఓకే.
ఇట్లా మూడు టైంలో నాలుగు టైంలో కలిసి మొత్తం పేమెంట్ ఇవ్వాలి సార్.
అదే సార్, ఇప్పుడు నేను ఇరవై ఐదు ఎకరాలు కొంటాను, ముప్పై ఐదు ఎకరాలు డెవలప్మెంట్ తీసుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా? అంటే అప్పుడు ఇరవై ఐదు ఎకరాలు కొనుక్కున్నా కాబట్టి వాళ్ళకి సంబంధం లేదు.
ఆ, ఇరవై ఐదు ఎకరాలు ఉన్నా కూడా ఒకటేసారి పేమెంట్ ఇవ్వని అవసరం లేదు మనం. టైం మూడు నాలుగు టైంలో కలిపి పేమెంట్ ఇవ్వాలి. ఎనభై కోట్లు డివైడెడ్ బై ఫోర్ టైమ్స్ అవుతుంది కదా సార్.
అవును.
అంటే ఫస్ట్ ఈ మంత్ సపోజ్ ఈ మంత్ ట్వంటీ ఫైవ్ ఈ మంత్ ఇరవై ముప్పై తారీఖు ఉంది అనుకోండి, ఇరవై ఇచ్చిండే మనం డీల్ అయితే. మళ్ళీ నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఇరవై, అంటే ఫిబ్రవరి ముప్పైకి ఇరవై.
ఓకే.
తర్వాత ఫిబ్రవరి ముప్పై నుంచి మళ్ళీ త్రీ మంత్స్ అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, మేలా మళ్ళా ఇరవై.
ఓకే.
మళ్ళీ మే నుంచి జూన్, జూలై, ఆగస్టు మళ్ళీ అప్పుడు ఇరవై, ఇరవై కానీ ఇరవై ఐదు ఎంత ఉంటే అంత.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా, ఓకే.
నాలుగు టైంలో పేమెంట్ క్లియర్ చేయాలి.
అదే సార్, ఇప్పుడు టోటల్గా అమౌంట్ ఎంత? టోటల్ అమౌంట్ మొత్తం ఇప్పుడు
ఇప్పుడు అవుట్ రేట్దే ఎనభై ఎనభై ఐదు ఎనభై నాలుగు సిఆర్ఎస్ ఉంది సార్ టోటల్గా.
ఎనభై నాలుగు కోట్లు, ఎనభై ఐదు కోట్ల దాకా వస్తుంది.
ఆ, అంతే లెక్కిస్తే.
ఎనభై ఐదు కోట్లు.
ఆ, దానికి పీరియడ్ పీరియడ్ వచ్చేసి మనకు వన్ ఇయర్ అని అంటున్నారు వాళ్ళు.
ఈ
ఇంకా కావాలంటే కూడా ఎక్స్ట్రా కూడా టైం ఇస్తారు.
సో వాళ్ళైతే వన్ ఇయర్ అంటున్నారు పీరియడ్. సో కావాలంటే ఎక్కువ టైం కూడా మనం తీసుకోవచ్చు.
ఉమ్, ఇస్తారు సార్.
మరి ఇప్పుడు మనం ఫస్ట్ అమౌంట్ అయినా పే చేయాలా?
ఆ, ఓకే అనుకుంటే పేపరు అన్ని రికార్డ్ అన్ని చూసుకున్న తర్వాత ఒకవేళ మనము అగ్రిమెంట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం ఇనిషియల్ గా ట్వంటీ పర్సెంట్ అడ్వాన్స్ ఇచ్చినప్పుడు అగ్రిమెంట్ స్టార్ట్ అవుతుంది.
Okay okay, twenty percent amount ఇస్తే ఓకే, అగ్రిమెంట్ అగ్రిమెంట్ రాసుకుంటప్పుడు మనం.
ఉమ్, అవును సార్.
ఉమ్.
అట్లా
Okay, very good. Okay okay total అయితే మొత్తం అరవై ఎకరాలు.
సార్. అరవై sir.
Okay, very good. ఈ ల్యాండ్ టోటల్గా ఏ జిల్లా వస్తుంది?
Sangareddy district sir.
Sangareddy జిల్లా. ఇప్పుడు ల్యాండ్ సంగారెడ్డి సంగారెడ్డి జిల్లాలో ఉందా?
సంగారెడ్డి జిల్లాలో ఉంది. సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్ దూరం ఉంటుంది సైట్ ఇది, సదాశివపేట టౌన్ లా.
ఓకే, సంగారెడ్డి జిల్లా నుండి సదాశివపేటకి పదిహేను కిలోమీటర్లు,
టువర్డ్స్ జహీరాబాదు ముంబై హైవే.
ఆ జహీరాబాద్ ముంబై హైవేకి. ఇప్పుడు సదాశివపేట అది మండలమా?
అది మండలము, మండలం సార్.
మన కన్ఫర్మ్ చెప్పండి.
కన్ఫర్మే, ఎందుకంటే తాలూకా ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ సంగారెడ్డికి వస్తుంది అది. అయితే మండల్ తాలూకా అంటే తహసీల్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు తహసీల్ లేదు కదా సార్, మండల్.
అవునవును. ఇప్పుడు అక్కడ డెవలప్మెంట్ కి ఏమేమి ఉన్నాయి? అక్కడ డెవలప్మెంట్ చేసిన చేసిన ఏమేమి ఉన్నాయి?
డెవలప్మెంట్ అంటే దీని పక్క ఈ సైట్ పక్కన లెఫ్ట్ సైడ్ లా రైట్ సైడ్ లా మూడు సైడ్ లా వెంచర్స్ ఉన్నాయి. అవి అవి కూడా ఐదు వందల ఎకరాల పెద్ద పెద్ద వెంచర్.
వెంచర్స్, ఓకే.
మళ్ళా ఆ ఇది ఆ ఒకటేమో యోషిత వాళ్ళది ఎన్ఆర్ఐ కాలనీ అని, తర్వాత ఇంకోటి ఇది ఆ అది మన ఆ ఇది ఒకటి ధరణి అని, ఇంకా నాలుగు వెంచర్స్ ఉన్నాయి సార్. అవి ఇప్పుడు ఈ చుట్టుపక్కలంతా టౌన్ డెవలప్ అయిపోయింది. ఆ డాంబర్ రోడ్ వేసి మంచి లేఅవుట్ ఉంది చుట్టుపక్కలన్నీ
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఈ వెంచర్ చుట్టూనేనా? ఇప్పుడు ఈ అరవై ఎకరాల చుట్టూ వెంచర్లే, అన్ని డెవలప్మెంట్లే, అన్ని డెవలప్మెంట్ ఉన్నాయి.
వెంచర్సే. అవును.
ఓకే, ఇప్పుడు ఈ వెంచర్కి రోడ్డు సిమెంట్ రోడ్డా, మట్టి రోడ్డా, తార్ రోడ్డా?
ఇప్పుడు ఈ వెంచర్ కు ప్రస్తుతం మట్టి రోడ్ ఉంది,
మట్టి రోడ్డు. ఎన్ని అడుగుల రోడ్డు అది?
ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది సార్ ఇప్పుడు.
Forty feet. Okay.
ఆ హైవే నుంచి వంద వంద మీటర్ల డిస్టెన్స్ లో సైటు, అంటే మనకి యాభై మీటర్ల వరకు మట్టి మట్టి రోడ్డు, ఒక వెంచర్ రోడ్ ఉంటది. యాభై మీటర్ల నుంచి మళ్ళీ యాభై మీటర్లు వీళ్ళు కొనేసిర్రు road, road plus site కొనేసిర్రు.
okay
అంటే మనకు వంద మీటర్లలో మొత్తం ఫుల్ ప్లేజ్ గా సైట్ స్టార్ట్ అవుతుంది
ఓకే ఓకే. ఈ ఈ అరవై ఎకరాల్లో ఏమేమి ఉన్నాయి?
సార్.
ఈ అరవై ఎకరాల్లో ఏమున్నది?
అరవై అరవై ఎకరాలల్లా ఇప్పుడు ఏం లేదు ప్రస్తుతము, బీడు ఉంది అంతే, పంటలు ఏం పెట్టలేదు.
బీడుంది.
కొంత ఏరియా పంటలు ఉన్నాయి
లోపల ఏంటి బిల్డింగ్ లాంటి ఏదో ఉంది ఇక్కడ?
లోపల. అంటే ఇప్పుడు అది ఈ రెండు ఎకరాలు ఏదైతే సైట్ ఉందో ఆ సైట్ సపరేట్ సైట్, ఆ సైట్ కూడా ఇప్పుడు ఇల్లు దాంట్లోకి వచ్చేసింది.
ఆహా, ఓకే
సపరేట్ ఉండి ఇంత ముందు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు టోటల్ మొత్తం ఇప్పుడు ఈ రెండు ఎకరాలు కలుపుకొని అరవై ఎకరాలు.
అవును సార్.
సో ఈ అరవై ఎకరా ఆ లోపల బిల్డింగ్ ఏంటది?
బిల్డింగ్ కాదు సార్, డబ్బాది అది, మన ఇది ఉంటే కదా సార్ కంటైనర్ డబ్బా.
ఆ కంటైనర్ డబ్బానా అది?
అవునవును.
అది హౌసెస్ బిల్డింగ్లే కనిపిస్తున్నాయి మళ్ళీ.
కాదు కాదు, అది అంటే పక్కన ఒకటి చిన్న రూమ్ లాగా కనిపిస్తుంది కదా, అది రెండు ఎకరాల సైడ్లలో రూమ్ ఉండే ఒకటి పాతది.
ఓహో, అచ్చా అచ్చా, పక్కన వెంచర్లో.
ఆ ఆ పక్కది అది కూడా మన దాంట్లోకి వచ్చేసింది ఇప్పుడు టూ ఏకర్స్ కూడా.
ఓకే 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 ఓకే. ఇప్పుడు టోటల్ గా వచ్చేలోపు ఎనభై ఐదు కోట్లు చెప్తున్నారా?
ఆ, ఎన్- అంటే ఇప్పుడు మాది లెక్క చేస్తారు ఇప్పుడు మూడు మూడు కోట్ల ముప్పై ఇంటూ ట్వంటీ ఫైవ్ ఎకర్కి ఎంత అయితే అంత, అంటే ఎనభై చిల్లర అవుతుంది, ఎనభై రెండు ఎనభై మూడు అవుతుంది సార్.
అది ఎనభై మూడు ఎంత కోట్లు అవుతుంది.
ఆ, ఎంత అయితే ఎంత అనుకో sir.
Okay, thank you information అయితే.
Okay sir, thank you sir.
Okay.
Okay sir, okay.